ఆత్మీయ జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, దేవుని మందిరానికి ఏ హృదయంతో రావాలా? నూతన హృదయంతో రా. దేవుని మందిరానికి రాకముందు ఒకవేళ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు పాత హృదయంతో వచ్చావా? వాక్యం విన్న తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, దేవుడు నీ సమస్య నుంచి విడిపించిన తర్వాత నీ హృదయం మారాలా. ఒక్కసారి మార్చి మార్చబడిన తర్వాత, ఒక్కసారి రక్షణ పొందిన తర్వాత మరలా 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 ఇష్టానుసారంగా అల్ప విశ్వాసంలోనికి, అవిశ్వాసంలోనికి వెళ్ళిపోవడానికి వీలు లేదు. నిలబడు దేవుని కొరకు నిలబడు. యెహోషువ, కాలేబు ఏం చేశారు? ఏం చేశారు? నిలబడ్డారు. వాళ్ళు కనాను స్వతంత్రించుకున్నారు. మిగతా వాళ్ళు లేకి బుద్ధితో వచ్చారు, అల్ప బుద్ధితో వచ్చారు. మీకు అర్థమవుతుందా? అల్ప విశ్వాసంతో వచ్చారు, పాత రోత జీవిత ఆలోచన విధానంతో వచ్చారు. అంటే మీరు ఆలోచించండి, ఈ నలభై ఏళ్ల అరణ్య యాత్రలో మీరు ఎక్కడైనా చూడండి, ఒకసారి ఏమో డ్యాన్స్ అంటారు, ఒకసారి మందు అంటారు, ఒకసారి తిండి అంటారు, ఒకసారి నీళ్ళు అంటారు, ఒకసారి చేదొచ్చింది అంటారు, ఒకసారి మాంసాహారం అంటారు, ఒకసారి మమ్మల్ని చంపేద్దాం అనుకుంటారు, కొన్నిసార్లు కీరకాయ దోసకాయ అంటారు. అంటే ఈ అరణ్య మార్గంలో వీళ్ళలో ఎక్కడైనా ఆత్మ సంబంధమైన మాటలు ఎక్కడైనా కనిపించాయా చెప్పండి? మళ్ళీ ఎవరి దగ్గర ఉన్నారు వీళ్ళు? గొప్ప దైవ సేవకుడైన ప్రవక్త అయిన మోషే దగ్గర. ఆయనకే రెండు బిరుదులు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే, భూమి మీద ఉన్న అందరిలో మిక్కిలి. ఇంత గొప్ప సేవకుడి దగ్గరే ఉన్నారు కానీ బుద్ధి మాత్రం మారలా. అందుకే గుర్తుపెట్టుకోండి, కొంతమంది ఏ స్థితికైనా ఉంట ఉండొచ్చు, లేక బుద్ధి ఉన్న వాళ్ళ బుద్ధి వాళ్ళు ఎంత ఉన్నతమైన స్థితిలోనో బయటకు వచ్చేది. అర్థమైందా? అర్థం కాలేదా? గొప్ప ఆత్మీయతలోకి ఎదిగినట్టుగా కనిపించిన, లేదంటే ఏమీ లేని స్థితి నుంచి ఉన్నతమైన ధనంలోకి వెళ్ళిపోయినా ఆ లేకి బుద్ధి ఉంటుంది కదా, మారదు. అది సమయాన్ని బట్టి బయటికి వచ్చేస్తుంది. మీకు అర్థమైందా? అందుకే నేను చాలా సందర్భంలో చెప్తాను, విశ్వాసుల కంటే ఓసరవేలు బెటర్ అంటాను. ఎందుకని? ఓసరవేలు కూడా సిగ్గుపడి చచ్చిపోద్ది కొంతమంది విశ్వాసం చూసినప్పుడు. నా జీవితమే బెటర్ ఈ దరిద్ర పేదల కంటే అనుకో జనరల్గా. ఎందుకని అంటే అంత దారుణంగా ఉంటారు. మీరు ఆలోచించండి, ఈ అరణ్య యాత్ర అంతా ఇప్పుడు మనం చదివిన కొరింథీ పత్రిక పదో అధ్యాయం అంతా ఏముంది? వాళ్ళు అరణ్యంలో వచ్చారు, ఒకే మేఘం కింద నడిచారు. మీకు అర్థమవుతుందా? ఒకే సముద్రంలో నడిచారు, ఒకే మోషే దగ్గర ఉన్నారు, ఒకే ఆహారం భుజించారు, ఒకే పానీయం చేశారు. కానీ ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేక అరణ్యంలో రాలిపోయారు. అంటే అర్థమేంటి? ఎక్కువ మంది, ఎంతమంది? సహజంగా మనం అనుకుంటాం ఎక్కువ మంది ఏ మాట మాట్లాడితే అదే రైట్ అనుకుంటాం. కానీ కాదు, గుర్తుపెట్టుకోండి, సత్యం ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉంటుంది, దానికి ఉన్న వాల్యూ వేరే లెవెల్లో ఉంటుంది. మీకు అర్థమైందా? మోషే ఒక్కడే లక్షల మంది ప్రజలు నడిపించే సమర్థుడిగా దేవుడు నిలబెట్టాడు. మీకు అర్థమైందా? అందుకే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆత్మీయ జీవితంలో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏ హృదయంతో రావాలా?
గట్టిగా చెప్పండి. నూతన హృదయం అంటే మనస్సు ఏమవ్వాలా? ఏం మారాలా? అందుకే ఈ రోజులో క్రైస్తవ్యం దిగజారిపోవడానికి కారణం ఏంటంటే మారు మనసులేని విశ్వాసులే, మారు మనసులేని క్రైస్తవులే. మనసు మారలా, ఆచారాలు మారలా, ఆలోచనలు మారలా, ఏం మారలా. వచ్చేస్తారు, పాటలు పాడేస్తారు, సాక్ష్యాలు చెప్పేస్తారు, గొప్ప గొప్ప పలుకులు చెప్తారు, గొప్ప గొప్ప మాటలు చెప్తారు. అబ్బో మాకంటే విశ్వాసులు లేరు, మాకంటే ఆత్మీయులు లేరని డబ్బా కొట్టుకుంటారు. కానీ ఆఖరికి నీ కన్నీరు దొంగ కన్నీరే, నువ్వు చెప్పిన సాక్ష్యాలు దొంగ సాక్ష్యాలే. తేలిపోయినప్పుడు అవన్నీ బయటకు వచ్చేస్తాయి. వస్తాయి రావా? ఇప్పుడు అక్కడ యెహోవాను గానము చేసేదన్న పాట నిజంగానే పాడారా? పాట నిజంగానే పాడారు. కానీ ఏ హృదయంతో పాడలా? ఏ హృదయంతో తప్పే సాక్ష్యం, నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే పరిచర్య ఏదైనా ఏ హృదయంతో ఉండాలా? ఏ హృదయంతో ఉండాలా? లేకపోతే నీ లేకి బుద్ధి ఏదో ఒక రోజు బయటికి వచ్చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, నూతన హృదయంతో దేవుణ్ణి ఏం చేయాలా? ఏం చేయాలా? దేవుణ్ణి ప్రార్థించాలా, దేవుణ్ణి ఆరాధించాలా, దేవుని కొరకు పరిచర్య చేయాలా. దేవుని కొరకు నువ్వు సాక్ష్యం చెప్పినా దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు లేరా? లేరండి. దొంగ సాక్ష్యాలు చెప్పరా కొంతమంది? అమ్మ మనం ఏం చూసి ఉంటాం? దేవుడు నా బ్రతుకును మార్చేశాడు, ఎంత గొప్ప దైవ సేవకుడు వాక్యం ద్వారా నా బ్రతుకు మారిపోయింది అని చెప్పి దుర్మార్గమైన సాక్ష్యాలు చెప్పేవాళ్ళు. అంటే లేకి సాక్ష్యాలు. ఏ సాక్ష్యాలు? నేను కించపరచడానికి మాట చెప్పట్లా, దేవుని ఆత్మతో నింపబడి మాట చెప్తున్నా. అలాంటి దొంగ బుద్ధి, లేకి బుద్ధి కలిగిన వాళ్ళు దేవుడు ఇష్టపడ్డాడు. ఒక్కసారి నువ్వు నిలబడి సాక్ష్యం చెప్పావంటే ఆ సాక్ష్యంపై నిలబడాలా, ఆ నిర్ణయంపై నిలబడాలా. నువ్వు ఏదైతే మాట్లాడావో అది నీ చేతల్లో ఉండాలా లేదా? ఉండాలా లేదా? ఉండకుండా సాక్ష్యాలు చెప్పేసి డబ్బా కొట్టేసి ఏదేదో చెప్తే కుదరదో, కుదరదు. అందుకని రాకడ సమయంలో కడబోర శబ్దంతో యేసుని చేరుకునే విశ్వాసం ఉందా? ఉందా అంటే అర్థమేంటో తెలుసా? ఆ విశ్వాసం ఆ విశ్వాసం అయ్యి ఉండకూడదు, బలమైన విశ్వాసమై ఉండాలి. దేవుని కొరకు నిలబడే విశ్వాసమై, లేకి బుద్ధి, లేకి ప్రవర్తన, లేకి సాక్ష్యాలు, లేకి ప్రార్థన, లేకి ఆరాధన ఏమి నీ జీవితంలో ఉండకూడదు. ఖచ్చితమైన విశ్వాసంతో దేవుని ఆరాధన చేస్తే, దేవుని కొరకు సాక్ష్యం పలికితే ఆ సాక్ష్యం చేస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి ఇప్పటి నుంచి దేవునికి ఆరాధన చేసిన, దేవునికి ప్రార్థన చేసిన, దేవుని కొరకు పరిచర్య చేసిన ఏ హృదయంతో చేయాలా? మోకరించండి, ప్రార్థన చేయాలి.